Welcome to Namsari. ఈరోజు నేను కుక్కర్లో sorakaya కూర చేసా. చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇందులోకి మనము వేసేటువంటి మసాలాలు బట్టి ఉంటుంది. ఇందులో నేను వేసేటువంటి మసాలా చూడండి ఒకసారి. ఇందులో కాజు తీసుకున్న, అలాగే ధనియాలు, అలాగే ఒక 2 స్పూన్స్ నువ్వులు, జీలకర్ర, అలాగే గసగసాలు, చెక్క, లవంగా తీసుకున్న, అల్లము, వెల్లుల్లి, కొబ్బరి కొంచెమే తీసుకున్నా. చూడండి, కొబ్బరి ప్లేస్లో నేను కాజు తీసుకున్నా కాబట్టి కొబ్బరి కొద్దిగానే వేసుకున్నా. కావాలనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఆనియన్స్, అలాగే ఎండుమిర్చి, అల్లం కూడా కొద్దిగానే తీసుకున్నా. వీటన్నిటిని నేను మిక్సీ పట్టేసుకున్నా. అలాగే సొరకాయ ఒక హాఫ్ కేజీ సొరకాయ తీసుకున్నా. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనకి తెలుసు సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సొరకాయకి మనం ఎక్కువగా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కుక్కర్లో నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పోపు పెట్టుకుంటున్నాను. ఇందులోకి కుక్కర్లో అయితే మనకి త్వరగా ఉడుకుతుంది. అలాగే మెత్తగా కావాలనుకుంటే మెత్తగా ఉడికించుకోవచ్చు. లేదు మనం మామూలుగా గిన్నెలో ఉడికించుకున్నా కూడా చాలా బాగుంటుంది. సొరకాయ మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అప్పుడప్పుడు మనకు కూరగాయలతో పాటుగా ఇది కూడా తీసుకుంటా అంటే మనకు రెగ్యులర్గా ఆరోగ్యానికి కూడా చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇలాగ నేను ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకున్నా, అలాగే కరివేపాకు, ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్, కరివేపాకు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ మంచి కలర్ వచ్చినాయి కదా, ఇలాగ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తినడానికే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది సొరకాయ. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి సొరకాయనంతా వేసేసుకోవడమే. మీరు కావాలనుకుంటే ఇంకా కొద్ది పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే సొరకాయ త్వరగా ఉడుకుతుంది కాబట్టి మనకి ఈజీగా పెద్ద ముక్కలైనా కూడా మనం కట్ చేసుకోవచ్చు. అలాగే నేను ముందుగా మిక్సీ పట్టేసుకున్నటువంటి మసాలా మొత్తం వేసేసుకుంటున్నా. మొత్తం అంతా వేసేసుకొని ఒక 2 నిమిషాలు కావాలనుకుంటే ఫ్రై చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం ఇలాగైనా వాటర్ వేసేసుకోవచ్చు. నేను ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేస్తాను. మంచి కలర్ ఉంటుంది. ఇందులోకి మనం కాజు, నువ్వులు, అలాగే గసగసాలు వేసాం కదా, కలర్ కూడా బాగా ఉంటుంది. అలాగే మనకి రైస్లోకైనా, చపాతీలోకైనా, ఈవెన్ జొన్న రొట్టెలోకి, సజ్జ రొట్టెలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సొరకాయలో ఉండేటువంటి వాటర్తోనే మనకి సరిపడుతుంది. ఇలాగా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇంకా కాస్త వేసుకుంటున్నాను.
కొద్దిగా వేసుకొని అలాగే ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ చూసుకొని వేసుకుంటేనే మరీ మంచిది సాల్ట్. అలాగే చివరిగా ఇందులోకి నేను టమోటా కూడా వేస్తాను. చిన్నగా కట్ చేసినటువంటి టమోటా వేసుకుంటాను. ఇంకా కాస్త వాటర్ వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకున్నా కదా. ఇప్పుడు ఇంకా టమోటా ఒక్కటి వేసేసి మనము ఒక 2 విజిల్స్, మనం లో ఫ్లేమ్లో అయితే ఒక్క విజిలే చాలండి, త్వరగా ఉడికిపోతుంది కాబట్టి సొరకాయ లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. టమోటా వేసేసా. ఇప్పుడు మూత పెట్టేసి నేను లో ఫ్లేమ్లో ఒకే విజిల్తోనే ఉడికించుకుంటాను. మీరు హై ఫ్లేమ్లో అయితే ఒక 2-3 విజిల్స్ పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను చూడండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి, చూడ్డానికే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాం. ఈజీగా చేసుకునేటువంటి, అంటే మన ఇంట్లో ఉండేటువంటి మసాలాతోనే మెయిన్గా ఇందులోకి నేను వేసేటువంటిది కాజు, గసగసాలు, నువ్వులు, వీటితో చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూడడానికి ఎలాగుందో కలర్ఫుల్గా మంచి గ్రేవీతో. నీకు అసలు ఉడికిందా లేదా అని ఆలోచించాల్సిన అవసరమే లేదు, సొరకాయ త్వరగా ఉడుకుతుంది కాబట్టి మనకి ఈజీగా ఉడికిపోయింది. ఓకే, రెడీ అయిపోయింది.